ఏడడుగుల బంధం Part fifteen, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బిజినెస్లు తన పేర రాయమని అమ్మకు తెలిసేలా చేసింది. అమ్మ ఏమాత్రం పట్టించుకోలేదు. ఆ బిజినెస్ని సరైన వ్యక్తులకు అప్పగించింది. జరిగిన విషయం ఇది ధరణి, అర్థం చేసుకునే ప్రేమ నీలో ఉందని నేను భావిస్తున్నాను అన్నారు రవివర్మ నవ్వుతూ. తప్పకుండా అర్థం చేసుకున్నానండి. తప్పు చేసే నైజం మీలో లేదు. అది ఫ్రాంక్గా కనిపించి మీ కళ్ళల్లోనే తెలుస్తుంది. పైగా నా వైపు చూసినప్పుడు మీ కళ్ళల్లో ప్రేమ కూడా నేను గమనించాను. అదే కళ్ళల్లో చరిష్మా కనిపించినప్పుడు కోపం గమనించాను. అత్తయ్య గారు నిజం చెప్పుకోవడానికి తప్పకుండా ఒక మనిషికి అవకాశం ఇచ్చి తీరాలి అన్నప్పుడు ఆమెకు తెలియనిది ఏదీ లేదు అన్న విషయం నాకు అర్థమైంది ధరణి అంటూ ధరణి చెయ్యి పట్టుకున్నారు రవివర్మ గారు ప్రేమగా చూస్తూ. చాలా సమయం అయిపోయింది కదూ, పడుకుందామా అన్నారు రవివర్మ గారు. లేదండి, మీతో తెల్లవార్లు మాట్లాడాలని ఉంది అని మనసులో అనుకొని సిగ్గుపడింది ధరణి. తన మెడలో పసుపు తాడు పడి రెండు రోజులు కాలేదు. ఆయన మీద ఇంత ప్రేమ ఎలా పెరిగిపోయింది నాలో? ప్రేమకు ఇంత బలం, శక్తి ఉన్నాయా? ప్రతి క్షణం నన్ను ఆయన సన్నిధిలో ఉండమని చెబుతోంది నాలోని ప్రేమ. ఆయనకు నిద్ర వస్తున్నట్లుంది. ఎలా చెప్పగలను? ఇక్కడే కూర్చోండి, ఇంకా మాట్లాడండి అని చక్కటి రూపంతో స్పష్టమైన మాటలతో అందంగా మాట్లాడిన భర్త వైపు ఒకింత గర్వంగా చూసింది ధరణి. ఇంతటి మహారాజు లాంటి వాడు నాకు లభించడానికి అన్ని సంబంధాలు తప్పిపోయాయి అనుకుంటా. భగవంతుడు అనేవాడు నిజంగా చిత్రమైనవాడు. మంచినీళ్ళు కూడా దొరకకుండా చేస్తాడు. అంతలోనే అమృతమిచ్చి పరీక్షిస్తూ చూ ఉంటాడు అని అనుకుంటున్న ధరణి మనసులో చలిలో ఎక్కువసేపు వద్దు ధరణి, పద లోపలికంటూ తన చెయ్యి ఆమె చేతికి అందించారు. ఎంతో సిగ్గుతో ప్రేమతో భర్త చెయ్యిని పట్టుకుంది ధరణి. ఎంతటి సుకుమారమైన స్పర్శ, అసలు నొప్పించలేని సున్నితమైన మనస్తత్వం నా భర్తది. అందుకే నా చెయ్యి పట్టుకున్నప్పుడు కూడా రవ్వంత కూడా ఇబ్బందికరం లేకుండా సున్నితంగా పట్టుకున్నారు. భర్తతో అలా నడిచి వెళుతున్న ధరణికి ఒక్కసారి ఆయన గుండెల్లో తలదాచుకోవాలి అని అనుకుని సిగ్గుతో నన్ను చూసి వెన్ నేనే కావాలని నా కోసం ప్రేమగా ఎదురు చూశారా? మీ ప్రేమకు అంత బలం ఉంది అని నాకు అర్థమైంది. అందుకే కొందరికి నచ్చలేదు నేను, మరికొందరు పెద్దవాళ్లకు నచ్చలేదు. ధరణి మంచం మీద కూర్చోగానే రవివర్మ గారు తన గదిలోకి వెళ్ళిపోయారు. కాసేపు నా దగ్గర కూర్చుంటే ఏమైంది? ఒక్కసారి దగ్గరకు తీసుకుంటే తప్పేముంది? ప్రియమైన సున్నితమైన స్పర్శలతో అందమైన మాటలు చెప్పుకుంటూ కాసేపు అలా నదిలో హంసల మనసులతో విహరిస్తే తప్పేముంది? ఎన్నో అందమైన భావాలు ప్రేమతో అల్లరి అల్లరి చేసేస్తున్నాయి. ధరణి మనసు సిగ్గుపడిపోయింది. ధరణి ఎందుకు నాలో ఇన్ని తపనలు కలుగుతున్నాయి అని అనుకుంటూ ఉన్న ధరణి అడుగుల చప్పుడుకి కళ్ళు తెరిచింది. ఎదురుగా రవివర్మ గారు. తటాలున లేచి కూర్చుంది. కూర్చోండి అన్నది సంతోషంగా. తన భార్య తనతో గడపాలి అని చాలా సంతోషంగా ఎదురు చూస్తుంది అన్న విషయాన్ని గ్రహించిన రవివర్మ గారి చూపులు మారిపోయాయి. ధరణిలోని సిగ్గు దొంతరలు చూస్తూ రవివర్మలోని ప్రేమ భావాలు అతని మనసులో నిండిపోయాయి. ఇరువురు ఒక్క క్షణం అలా చూసుకుంటూ ఉండిపోయారు. కాసేపటికి రవివర్మ గారు నవ్వుతూ వచ్చిన పని మర్చిపోయాను అంటూ కూర్చున్నారు. చాలా దగ్గరగా కూర్చున్న రవివర్మ గారి స్పర్శకు మనసు తనువు తన్మయమైపోయినంత ఆనందంగా మనసు గాలిలో ప్రేమ పక్షిలా ఎగురుతున్న ముద్ద మనోహరమైన విరయిని మొగ్గలా ముడుచుకుపోయింది ధరణి. రవివర్మ గారు తను తీసుకువచ్చిన పెయింటింగ్ చూపించారు. తన చిత్రాన్ని ఎంత అద్భుతంగా గీశారు. కనకదుర్గమ్మ అమ్మవారి కొండ మీద ప్రకృతిని చూస్తూ సైడ్ ఫోజ్గా ఉన్న తనని చాలా అద్భుతంగా చిత్రించారు. ఆ రోజు తను వేసుకున్న పట్టులంగా పరికిని కూడా రంగులతో ఎంతో అందంగా గీశారు. కింద రాసిన అక్షరాలు వైపు చూస్తూ ప్రియమైన రవివర్మ అని ఉన్న రవివర్మ గారి సంతకంలోని అక్షరాలను తడుముతూ ఆనందంగా పరవశించిపోయింది ధరణి. ఆమె కనుల కొలనులో ఆనంద నీటి ముత్యాలు ఒకంత ప్రేమాభావంతో ధరణి మోము మీద జారాయి. రవివర్మ గారు ఆ కన్నీరు తన చేతితో తుడుస్తూ ఒక చిత్రకారుడిగా నీలోని భావాలను పూర్తిగా అర్థం అర్థం చేసుకోగలను ధరణి. నాకు ఎందుకనో మన ఏడడుగుల ఈ బంధం ఏడేడు జన్మల సంబంధంలా కనిపిస్తుంది. అంత ప్రేమ నా మనసులో నీపై ఏర్పడింది. అంతే ప్రేమ ఈరోజు నీ కన్నుల్లో నేను చూస్తున్నాను అంటూ ధరణిని ప్రేమతో దగ్గరికి తీసుకున్నారు రవివర్మ. అందమైన ఆమె కళ్ళల్లోకి చూశారు రవివర్మ. నీ కళ్ళల్లో నా రూపం చూస్తుంటే నేను ఇంత అదృష్టవంతున్నా అనిపిస్తుంది నాకు. మనసు తెలుసుకోగలిగిన భార్య దొరకడం అన్నిటికన్నా అద్భుతమైన వరం అంటూ అదిరేటి ఆమె చిగురు పెదవులను తన పెదవులతో ముద్దుగా ఒకసారి స్పర్శించారు. సిగ్గుతో రవివర్మ గుండెల్లో దాగిపోయింది ధరణి. రవివర్మ హృదయ స్పందనను వింటూ తనకు తెలిసిన సంగీత అనుభవంతో మంచి రాగాన్ని వల్లెవేసుకుంటోంది ధరణి. రవివర్మ గుండెల్లో దాగిన భార్య స్పర్శను ఆనందంగా స్వీకరిస్తూ ప్రేమతో ఆమె అణువణువును స్పర్శిస్తున్నారు. కాలం తెలియని క్షణాలు ఏవైనా ఉంటే ఇవేనేమో అనిపించింది ఆ ప్రేమ నవజంటకు. సిగ్గుపడిన ధరణి రవి వర్మగారిని విడిపించుకుని మాలతీ పువ్వుల కొమ్మల చెంతకు చేరింది. తెలియని ఉత్సాహం రవివర్మలో అల్లరిగా పరిగెత్తిన భార్యను పట్టుకోవాలన్న ఆశతో ఆమెను అనుసరించారు. దోసిలితో ముఖాన్ని దాచుకుంది ధరణి. అక్కడ విరిసిన మాలతీ పువ్వులను కోసి ధరణి తల మీద అభిషేకించారు రవివర్మ గారు. చక్కటి సువాసన భరితమైన ఆ లతల పక్కగా నిలిచిన ధరణిని ఒకింత గట్టిగా కౌగిలించుకున్నారు రవివర్మ అల్లరిగా. తప్పించుకోలేక బందీ అయిపోయిన ఆమె కన్నె మనసు ప్రేమ కౌగిలిలోని ఆనందాన్ని సుఖాన్ని ఆస్వాదిస్తూ మత్తుగా మైమరిచిపోయింది. ఇక తప్పించుకోలేవు అంటూ ఆమె పెదవులలోని తేనెను ఆస్వాదించారు రవివర్మ. ఆ రసాస్వాదనలోని మధురమైన ఆనందాలను ఇద్దరూ సమపాళ్లలో పంచుకుంటున్నారు. శృంగార కావ్యంలో తొలిముద్దును అందంగా రచించుకున్నారు. ఆమె మనసు రెక్కలు విచ్చుకున్న పక్షిలా మారిపోయి పరుగున వెళ్ళి ఉయ్యాలలో కూర్చోబోయింది. కానీ ధరణి పవిట చెంగును పట్టుకున్నారు రవివర్మ. వదలొద్దు నన్ను అంటుంది ఆమె మనసు. వదలండి అన్నట్లు చూస్తుంది వయ్యారంగా. రండి అన్నట్లు ఆహ్వానిస్తున్నాయి ఆమె కళ్ళు. భాషకందని ఎన్నో మధుర భావాలు. ప్రేమను ఆస్వాదించే వారిలో ఎన్నో ఎన్నో ఎన్నెన్నో కొన్ని భాషలు మారిపోతూ ఉంటాయి. వద్దంటూ సిగ్గుతో అడ్డం పెట్టే చేతులు, కావాలి అని ఆహ్వానిస్తున్న మనసు, మైమరపుగా ఉండే చూపులు, ఇవి చాలవా మనసైన ధోరణి రెచ్చగొట్టడానికి? క్షణకాలము నా ఒడిలో కాసేపు పడుకోండి అన్నట్లు ఆమె మనసులో కలిగింది ఒక చిలిపి ఆలోచన. మనసు మనసు మాట్లాడుకునే మాటలు ఆ ప్రేమ మనసులకే తెలుస్తాయి అన్నట్లుగా రవివర్మ ధరణి ఒడిలో పడుకున్నారు. సిగ్గుతో భర్త వైపు చూడలేకపోయింది ధరణి. ఎన్ని జన్మల పుణ్యమో ఇది, ఎన్ని నోముల ఫలితమో ఇది. మన్మధుడు వంటి వరుడు కోరి మరీ ఒడి చేరిన వేళ చిత్రించగలనా నా ప్రేమను చిత్రలేఖనంగా అని ధరణి మనసులో ఊహల ఉత్తుంగ తరాలు రాగాలుగా మారి సరాగాల సరసాలను కోరుకుంటున్నాయి. నా వైపు చూడవా ధరణి అంటున్న రవివర్మ అల్లరి మాటకు తన పేరు పిలిస్తే ఇంత అందంగా ఉంటుందా, వినడానికి ఇప్పుడే తెలిసింది అని మురిసిపోయింది ధరణి. ఊయల అందంగా ఊగుతుంది. ఊహలలో సరసాల ఉయ్యాలకై సరాగాలతో ఒకరి ఊపిరిని ఒకరు ఆస్వాదిస్తూ మత్తుగా మైమరచిపోయి అల్లుకుపోవాలి అన్నంత ఆశతో చూసుకుంటున్నారు ఒకరినొకరు. అందంగా అల్లరిగాలి మరింత అల్లరి పెట్టింది. వెన్నెల వెలుతురు వలపు బాణాలు ఇరువురి మనసులో నాటుతోంది. వారి దగ్గరకు చేరుతున్న చిరుగాలి కావాలని సువాసన భరితమైన పూలను తాకి ఆ సుగంధాలను కూడా మోసుకొస్తుంది. రవివర్మ ఆ చల్లని అల్లరి గాలి అల్లరి తాళలేక పైకి లేచి ధరణిని ప్రేమగా హత్తుకుపోయారు. వరుణదేవుడికి మరింత చిలిపితనం. సన్నని జల్లు సరసాల పన్నీరు జల్లులు వారిద్దరి మీద జల్లుతుంది. కొంటెవరుణుడు ఇది మీకు సమయం కాదు అని హెచ్చరిస్తున్నాడు అని నవ్వుకుంది ధరణి. లోపలికి వెళ్ళి తలుపులు వేశారు. బ్రాహ్మణుడు పెట్టిన ముహూర్తం రేపు కదూ అన్న ఆలోచన గుర్తు వచ్చింది ధరణికి. కానీ ధరణి పక్కనే కూర్చుండిపోయారు రవివర్మ గారు. చెలియా తన భార్యగా మారాక ఒక్క క్షణం వదిలి ఉండాలి అన్నా కూడా బాధగా ఉంటుంది. ప్రియమైన భర్తకు అతని కౌగిలిలో ఒదిగిపోవాలి ప్రతి క్షణం అనుకుంటుంది భార్య. చాలా టైం అయిపోయింది అన్నది ధరణి. అంటే ముహూర్తం రేపు కదా, మీరు వెళ్ళి పడుకోండి అన్న అర్థంతో అదే నేను అనుకుంటుంది అని చిలిపిగా ధరణిని పడుకోమని బుద్ధిగా చెప్పి వెంటనే ఆమె పక్కన పడుకుండిపోయాడు రవివర్మ. అయ్యో ఎలా ఇప్పుడు ఇలా పక్కనే పడుకుంటే నేను కాదు అని మాత్రం అనలేను. భయపడకు ధరణి, పంతులు గారు పెట్టే ముహూర్తం అంతవరకే, మిగిలిన పనులకు కాదు అంటూ చిలిపిగా నవ్వుతున్న భర్త వైపు చూసి సిగ్గుతో ముఖం దాచుకుంది ధరణి. ఇక వారు మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎంత ధైర్యంగా ఉంది ఆడపిల్లకు సరైన భర్త గుండెల్లోనే రక్షణ అన్నమాట. నూరు శాతం నిజమనుకుంది ధరణి. మాటలు చెబుతూనే రవివర్మ చేస్తున్న కొంటె పనులకు అడ్డు చెప్పలేదు ధరణి. ఎందుకంటే ఆ చిలిపితనంలోని ప్రేమను ఆమె ఆనందంగా ఆస్వాదిస్తుంది. ఇరువురు ఒకరి గురించి ఒకరు, ఒకరి అభిరుచులు మరొకరు ఇష్టాల గురించి అన్నీ చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. చాలా వరకు ఇరువురి అభిరుచులు అభిప్రాయాలు దగ్గరగా ఉన్నాయి. నాకు ఇక్కడ కాసేపు పడుకోవాలని ఉంది అన్న అంటున్న రవివర్మ మాటలకు అందంగా నవ్వింది ధరణి. ఎక్కడా దొరకని హాయైన సుఖం, సుతిమెత్తని సుకుమారమైన మెత్తదనం భగవంతుడు ఆడవాళ్లలో పొందుపరిచాడు. అద్భుతమైన సుఖాన్ని భర్తకు అందిస్తూ అంతలోనే పిల్లలకు ఆహారాన్ని కూడా ఇవ్వగల అమృత కళాశాల అంటున్న రవివర్మ మాటలకు సరసాలు శృంగార వీరులు అబ్బాయి గారు అని మురిసిపోయింది ధరణి. ఇంతలో అలారం మోగింది. ఊడి అయిపోవాలి అన్నది ధరణి. అప్పుడే తెల్లారిందా అన్నాడు రవివర్మ. ఈ రోజు కన్నా రేపు మరింత బాధ తెల్లారితే అంటూ కొంటెగా నవ్వింది ధరణి. అమ్మ దొంగ అంటూ ధరణిని దగ్గరికి తీసుకొని ముద్దులతో ముంచెత్తాడు రవివర్మ. వదలండి, త్వరగా రెడీ అవ్వమని చెప్పారు అత్తయ్య గారు అంటూ సిగ్గుపడింది ధరణి. ఒక్కసారి అంటూ చిలుపుగా ఆమె గుండెలపై వాలిపోయాడు రవివర్మ గారు. నాకు నిద్ర వస్తుంది ప్లీజ్ ధరణి అన్నారు కొంటెగా రవివర్మ. మీకు ఇలా ఉంటే నిద్ర అసలు ఎలా వస్తుంది, నాకే రాదు అని సిగ్గుపడి నవ్వుకుంది ధరణి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి స్టోరీ మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.